సుదర్శన ఆచార్య ఉన్నారు ఎవరండి ఈయన? సుదర్శన ఆచార్య, సుదర్శన ఆచార్య మా గురుగారు అనమాట. అయితే వీరికి ఒకగానొక కూతురు. ఎలా ఉంటుంది? అందంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? అందంగా ఉంటుంది. అయితే ఒక అబ్బాయికి ప్రేమించింది. ఒక అబ్బాయికి ప్రేమించింది. ప్రేమిస్తే ఆ అబ్బాయి వచ్చి ధైర్యం చేసి సుదర్శన ఆచార్యకి వచ్చి, మీ కూతురికి నేను ఏం చేశా? ప్రేమించా. చెప్పండి, ఏం చేశా? ప్రేమించా. సుదర్శన ఆచార్య కూర్చుంటాడా? అట్టెట్ట ప్రేమించావురా, నీ దగ్గర ఏముందంటే ఏం లేదు. అయితే నీకు కండిషన్, 3 ఎగ్జామ్ పెడతా, ఒక ఎగ్జామ్ పెడతా, కానీ 3 విషయాలు ఇస్తా, అందులో నువ్వు పాస్ అయితే నేను పెళ్లి చేస్తా ఘనంగా. ఒకగాను ఒక కూతురు మొత్తం నీకే, కానీ మూడిట్లో పాస్ అవ్వాలి. అయితే సరే సార్, సరే మామ, సరే అంకుల్ అని చెప్పిండు మనోడు. ఓకేనా? మనోడు వీరుడు, గొప్పోడు, చాలా బలవంతుడు, చూడంగానే పెహల్వాన్ లాగా ఉండు, మా రామ్ సార్ లాగా. అయితే ఏం లేదు బాబు, మూడే మూడు ఎగ్జామ్స్, 3 టెస్ట్లో నువ్వు ఒకదాంట్లో పాస్ అవ్వాలి. నేను ఈ మూల నుంచి 3 ఎడ్లు ఒకదాని తర్వాత ఒకటి వదులుతా, ఒకటి ఫస్ట్ వస్తుంది. నువ్వు ఏ మూలకైనా సరే నువ్వు దాన్ని పట్టుకొని మీద కూర్చొని తోక పట్టుకోవాలి. ఫస్ట్ చేయవలసిందే పైన కూర్చోవాలి, తోక పట్టుకోవాలి. ఇది ఏ మూడిట్లో ఒకదాన్ని పట్టుకున్నా నేను ఇచ్చేస్తా. బాగుందా కండిషన్? చాలా బాగుంది. మా సుబ్బారావు చాలా నేను కూడా విన్ అవుతా సార్ అని చెప్తున్నారు. అయితే సరే కండిషన్ ఓకే అయిపోయింది. ఫస్ట్ ఎద్దు పంపించడం స్టార్ట్ చేశారు. ఆ ఎద్దు చూస్తే ఎట్లుంది తెలుసా? బలిష్టంగా ఉంది, భయంకరంగా ఉంది. ఈ ఎవరైతే ఉండో ఈ అబ్బాయి భయపడుతుండు, అరే ఈ ఎద్దు ఒకవేళ నేను ముట్టుకుంటే కింద పడిపోతా, చచ్చిపోతా ఫస్ట్, దీనికి మాత్రం నేను ఎక్కను, దీనికి మాత్రం నేను ముట్టుకోను, ముట్టుకున్నా నేను చచ్చిపోతా అనే ఉద్దేశంతో, ఏ ఇంకోటి ఇంకా 2 ఉన్నాయి కదా, ఇది నేను ముట్టుకోను అనే ఉద్దేశంతో వెళ్ళిపోయింది, తప్పించుకుంటూ. ఇంకా 2 ఉన్నాయి కదా, ధైర్యం ఉంది. మళ్ళీ ఏం చేసిండు, మామ ఇంకోటి పంపించని చెప్పి, మామ ఏం చేసిండు, ఇంకోటి పంపిస్తే దాని దస్తాదియా దీనికి డబల్ ఉంది. అది ఎట్లుంది?
డబల్ ఉంది.
అరే అది పట్టుకున్నా బాగుండేది, ఇది ఇంకా ఘోరంగా ఉంది, ఇది పట్టుకుంటే అంతే, ఇక ముట్టుకుంటే కాలిపోతా. ఏ వద్దు, నేను బతికి ఏమంటారు బల్సాకు తింటా కానీ నేను ఈ ఎద్దును మాత్రం ముట్టుకోనని చెప్పిండు. అది కూడా పాయ. మూడోది వస్తుంది సార్, సుబ్బారావు సార్, మూడోది వస్తుంది ఎద్దు. ఎప్పుడు కింద పడిపోతుందో తెలియదు. బక్కగా బక్క సిక్కి మొత్తం ఇలా వస్తుంటే మనోడు అరే వచ్చిందిరే నాది అనుకుని పైన కూర్చోడు. పైన కూర్చోగానే తోక చూస్తే తోకలేదు, తోకలేదు. ఇప్పుడు సుదర్శనాచార్య అడిగిండు, ఏందయ్యా నువ్వు పాస్ అయ్యావా ఫెయిల్ అయ్యావా అంటే రిజెక్ట్ అయ్యావు, రిజెక్టెడ్. ఆయన కూడా ఇంకా బల్సాకు తింటాను ఒప్పుకుండు కదా. సో ఎప్పుడైనా అవకాశం జీవితంలో ముందు వచ్చిన అవకాశమే ముందుగా తీసేసుకోవాలి జీవితంలో. ఏదైనా సరే, పెళ్లి కావచ్చు, ప్లాట్ కావచ్చు, పెళ్లి కావచ్చు, ప్లాట్ కావచ్చు. మీ చుట్టాలలో ఎవరైనా అమ్మాయిలకు చెక్ చేసుకోండి, ఇప్పుడు చేసుకోను, నేను ఇప్పుడు చేసుకోను, లాస్ట్కి ఎలాంటి వాడు దొరుకుతుందో మీకు తెలుసు. అబ్బాయిలు కూడా నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఇప్పుడు చేసుకోను, ఇప్పుడు చేసుకోను, లాస్ట్కి ఎలాంటి దొరకదు. ఇవన్నీ మీకు అనుభవాలు. ఫస్ట్ వచ్చే ఆపర్చునిటీ జీవితంలో వాళ్ళ అదృష్టాలు అవి. సో ఫస్ట్ జీవితంలో ప్లాట్ కొనాలనుకుంటే కొనేసేయండి, తర్వాత కొంటా, ఇంకా ఆప్షన్ ఏమైనా ఇస్తారేమో, ఇంకేమన్నా చెప్తారేమో, ఇంకేమైనా సీక్రెట్స్, అప్పటికే ప్రాజెక్ట్ అయిపోద్ది, మంచి మంచి ప్రోడక్ట్స్ క్లోజ్ అయిపోద్ది, మనకు అవకాశాలు ఉండవు. ఏదైనా సరే జీవితంలో అవకాశాన్ని ముందుగా పట్టుకోవాలి. దాని తర్వాత జీవితం అంతా ఏమవుతుంది? ఇప్పుడు మీరు షాపింగ్ మాల్కి వెళ్తారు, రెండు డ్రెస్సులు సెలెక్ట్ చేస్తారు, ఫ్రెండ్ చెప్తాడు ఇది బాగాలేదురా అంటాడు, ఇంకా నాలుగు చూపిస్తాడు, ఏది కొనాలో అర్థం కాక కన్ఫ్యూజ్లో వదిలేసి వచ్చేస్తాడు. అయితే ప్లాట్ కొనేటప్పుడు ఫ్రెండ్కి అడగొద్దు, బట్టలు కొనేటప్పుడు ఫ్రెండ్కి అడగొద్దు, ఇంకోటి ప్లాట్ కొనేటప్పుడు బంధువులకు అస్సలు చెప్పొద్దు, అన్నదమ్ములకు అస్సలు చెప్పొద్దు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? నువ్వు ఒకవేళ కొననీకి పోతే వీడు మా ఇంట్లో నుంచి దొంగతనం చేసి ఏదో విధంగా సపరేట్గా కొన్నాడనే విషయం చెప్తాడు భారతీయుడు. కరెక్టా నేను చెప్పేది? అదేవిధంగా స్నేహితుని చెప్పావనుకోండి, నాకంటే ముందు వీడు ప్లాట్లు కొంటారా, నేను ఎప్పుడు కొనాలని ఉద్దేశంతో వద్దని చెప్తుంటాడు. ఎవరైనా మీరు బుక్ చేయడానికి పోతే వద్దురా అని చెప్పింటే నీ శత్రువు ఆయన. ఇప్పుడే వద్దురా అని చెప్తాడు చూడు, వాడు నీ పెద్ద శత్రువు. ఎందుకంటే వాడు కొనడు నిన్ను, వాడు బాగుపడడు, మిమ్మల్ని కాళ్ళు బట్టి గుంజుతాడు. సో ఎప్పుడైనా మీ పక్కనే ఉంటారు, ఎవ్వరో బయట నుంచి రారు, పాకిస్తాన్ నుంచి పొడిచారు, మన పక్కల్లో వచ్చి పొడుస్తుంటారు. ఎట్టెట్టరా నీకు తెలియదురా, నాకు డైరెక్ట్ రా ఓనరు, నేను మాట్లాడి నేను తక్కువ చేస్తాను, ఉత్తుత్తి మాటలు అవన్నీ. వాడు మోసగాడు. ఇంటి పక్కన మాత్రం నమ్మొద్దు సార్, ఎందుకంటే రోజు చూస్తుంటాం మనం.
అర్థమవుతుందని నేను చెప్పేది? ఎవరైనా స్నేహితులు ఉంటే కోపం రావచ్చు, కానీ నీ స్నేహితులు ఎలా ఉండాలంటే నీకు ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండాలి, నీకు బలం ఇచ్చే వాళ్ళు ఉండాలి, నీకు ధైర్యాన్ని ఇచ్చేటట్టు ఉండాలి. ఎవరైనా ఏ మామ నువ్వు బుక్ చేయి నేను ఇస్తా 10,000 అని చెప్పగలగాలి. రామారావు సార్ కరెక్టా? ఎవరైనా ధైర్యం చెప్పేటట్టు ఉండాలి. ధైర్యం ఇచ్చి ప్లాట్లు ఇప్పించారంటే ఇప్పటిదాకా రామారావు సార్ చెప్పినట్టుగా అలా చెప్పగలగాలి. నా ఫ్రెండు ఒకప్పుడు నేను కొనడానికి పోతుంటే వారు డబ్బులు ఇచ్చారు, నా దగ్గర లేకున్న వారు హెల్ప్ చేశారనే స్థాయిలో రాగలగాలి. లేదు అనుకుంటే అదే 10,000 తీసుకెళ్ళి అన్నీ చేసిన తర్వాత పాడైన తర్వాత ఎవడ్రా పాడు చేసిందంటే ఫలాని ఫలాని అని జీవితాంతం చెప్పుకోకుండా విజయవంతంగా హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? అయితే మా తెలిసిన ఇద్దరు మిత్రులు ధని, మనీ. ధని ఏం చేస్తుంటాడంటే వచ్చిన డబ్బు సేవింగ్ చేసుకుంటూ చక్కగా అదే పాత బైకు పాత వ్యవహారంలో జీవితం నడిపిస్తుండు. ఈ మనీ ఏం చేస్తుండంటే ఉన్న దాంట్లో ఉన్నతంగా మొత్తం తినేసి పొద్దున్న అప్పు చేస్తుండు, నెల తిరంగానే అప్పు చేస్తుండు. చివరిగా ఒక 10 సంవత్సరాల తర్వాత ధని దగ్గర ఒక 4 ప్లాట్లు, ఒక 4 బంగ్లాలు ఉన్నాయి. మనీ దగ్గర అదే బైకు, అదే జీవితం. ధని దగ్గర ఇంకా 2 కార్లు, 2 బుల్లెట్ బండ్లు, ఇంకా ఒక భార్య. అద్భుతంగా జీవితం నడుస్తుంది, ఇద్దరు పిల్లలు. ఇది ఎవరైతే రూపాయి రూపాయి సంపాదించి చిట్టి పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ధర్మంగా సంపాదించిన వ్యక్తి ఎవరు? ధని. మనీ ఏం చేసిండు? అప్పుడు మనీ అప్పుడే, అప్పుడు మనీ అప్పుడే కంప్లీట్ చేసుకొని రోడ్డు పాలైపోయాడు. సో చెప్పవలసిన పాయింట్ ఏంటంటే మీ రూపాయి మీరు ధైర్యం చేసి భూమిని నమ్మి పంచభూతాలలో ఇది ఒక అద్భుతమైన అవకాశం మనకు, నేచర్ ఇచ్చిన ఒక అదృష్టం మనకు. గట్టిగా జై హో, రెండు చేతులు పైకి లేపాలి, జై హో రియల్. అయితే ఎందుకంటే అప్పుడు కొంతమంది ఈ చాలా డల్ అయిపోయారు, అందుకోసం చెప్పిస్తున్నాను. రైట్, ముఖ్యంగా చెప్పవలసిన పాయింట్ ఏంటంటే మనకు పంచభూతాలలో ఇది ఒక అద్భుతమైన అదృష్టం. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు నేను చేయి లేపమంటే లేపాలే. ఒక 50 ప్లాట్లు ఎవరికైనా ఉన్నాయా? వ్యక్తిగతంగా ఎవరైనా ఉన్నారా? ఓకే, 30, 10 10. సార్ మీ పేరు?
అబ్బాయి చౌదరి.
సార్ చౌదరి గారు గుంటూరు నుంచి 10 ప్లాట్లు ఉన్నాయండి.
అబ్బాయి చౌదరి, గుంటూరు.
So thank you so much. సార్కి గట్టిగా చెప్పండి, ఎందుకంటే 10 ప్లాట్లు అంటే 10 కోట్లు. ఇప్పుడు కాదు, ఇంకా 2 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు, 10, ఎప్పుడైనా 10 కోట్లే, 100 కోట్లు. సార్ వీరంజనేయులు గారు చెప్పండి. ఎన్ని ప్లాట్లు ఉంటాయి?
15 15 ఉంది.
15 ప్లాట్లు. వావ్! ఎవరైతే చప్పట్లు కొడతారో వాళ్ళకు కూడా ప్లాట్లు వస్తాయి. సార్ సౌండ్ కొద్దిగా కంట్రోల్ చేయండి. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నా తెలుసా, విజయం ఎక్కడో లేదండి, మన పక్కనే ఉంది. మన పక్కన ఈ డిస్టెన్స్ లో ఇన్ని ప్లాట్లు ఉన్నాయి కదా, వాళ్ళకు మనం సెలబ్రేషన్ చేసిన ఆనందం మనకు కూడా ఉంటుంది. రాబోయే రోజుల్లో మనకు కూడా ప్లాట్లు సొంతం కాబోతాయి. ఖచ్చితంగా మీరు ఆ ఫీల్ అవ్వండి, ఆ ఫీల్తో వారికి కూడా ఆశీర్వదించాలి, అభిమానించాలి. అప్పుడు మనకు కూడా అభిమానం కలిసి వస్తుంది. ఎట్లా సంపాదించడం మనకేం తెలుసు, ఆంజనేయులు ఆయన ఓన్ ప్రాపర్టీ అని రాసుకుండేమో అని చెప్పొద్దు. ఎందుకంటే ప్లాట్లు అందరం బయటికి వెళ్ళి కొంటాం, ఓన్ ప్రాపర్టీ ఎవరు పెట్టుకోము. ఏమన్నా ఉంటే ఎకరాలు పెట్టుకుంటాం. సార్
60 ఎకరాల ఓన్ వెంచర్ ఉందండి.
60 ఎకరాలు ఓన్ వెంచర్ ఉంది. గట్టిగా thank you sir, thank you. So మా రూమ్ రియల్ భూమికి ఇచ్చేస్తున్నారా? Wow, good, congratulation sir, thank you so much. కూర్చోండి sir, thank you Vizag, thank you. So 10 ప్లాట్లు, 9 ప్లాట్లు, 8 ప్లాట్లు మా గురుగారు ఆంజనేయులు గారు. గట్టిగా చప్పట్లు. Thank you. కరెక్టేనా ఆంజనేయులు? నేను ఓకే. తర్వాత ఎందుకంటే ప్రతి మీటింగ్లో మిమ్మల్ని నేను బాగా అభిమానిస్తా సార్, ఏమనుకోవద్దు. Thank you so much. 8 ప్లాట్లు, అస్సలు అస్సలు ఒక్క ప్లాట్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? గురుగారు గురుగారు మీరు లేవద్దు. అంటే ఇల్లన్నా ఉంటుందండి. అంటే ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నా అంటే, ఇల్లు లేని వాళ్ళు, ప్లాట్ లేని వాళ్ళు, ఇంకా కిరాయి ఇంట్లో మా ఫాదరు, ముత్తాత, తాత, ముత్తాత, మా పిల్లలు అందరూ కిరాయి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరండి. ఈ పాయింట్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే, రాబోయే రోజుల్లో ఎక్కడైనా అవకాశం వస్తుంది. ఎన్ని ప్లాట్లు ఉన్నాయంటే మీకు ఒక సీక్రెట్ చెప్తున్నా మీకు. నేను ఒక 10 సంవత్సరాల క్రితం నా డైరీలో ఒక పదం రాసుకున్నా. ఈ లోకం నుంచి పోయేంత వరకు ఆల్మారి తీస్తే డాక్యుమెంట్లు కనిపించాలి జీవితంలో. ఎలా ఉండాలి? డాక్యుమెంట్లు ఉండాలి. అలా రాసుకున్నా. ఇప్పటికీ దాదాపు కొన్ని డాక్యుమెంట్లు పెట్టుకున్నాను. Thank you so much. ఇంతేనా? ఇంకా మీ ఆశీర్వాదంతో ఇంకా డాక్యుమెంట్లు పెట్టాలి. గట్టిగా thank you so much, thank you. అయితే.